Hello friends, welcome back to our channel. Tiruchendur తమిళనాడులో సముద్ర తీరాన ఉన్న పవిత్రమైన ఆరుపడై వీరట్టం క్షేత్రాల్లో ఒకటి. ఇక్కడున్న శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అనేక అద్భుతాలకు, భక్తుల విశ్వాసానికి కేంద్ర బిందువుగా నిలుస్తోంది. ఇక్కడ భక్తుల నమ్మకం ప్రకారం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి స్వయంగా దర్శనమిచ్చిన చరిత్ర ఉంది. కానీ అందులో ఒక అద్భుతమైన సంఘటన ఏంటంటే తిరుచెందూరులో మురుగన్ విగ్రహం కన్నులు తెరిచిన సంఘటన. ఈ సంఘటన కొన్ని సంవత్సరాల క్రితం చోటు చేసుకుంది. ఒక సాయంత్రం సముద్ర తీరం దాటే సమయంలో ఆలయ ప్రవేశ ద్వారం వైపు నుంచి భక్తులు గమనించిన అసాధారణ విషయం ఇది. విగ్రహం వైపు చూసిన వారికి మురుగన్ స్వామి కళ్ళల్లోంచి వెలుగు వచ్చిందని, స్వామివారి దృష్టి భక్తులపై పడినట్లుగా అనిపించిందని చెప్పారు. మొదట ఇది కేవలం కల్పనేమో అని అనుకున్న మరికొంతమంది భక్తులు అదే తరుణంలో అదే అనుభూతిని పంచుకోవడంతో ఇది ఒక మిరాకిల్గా చర్చకు వచ్చింది. పనిచేసే అర్చకులు కూడా కొన్ని ప్రత్యేక మార్పులు గమనించారని చెబుతున్నారు. సాధారణంగా విగ్రహం ఒక శిల్పం మాత్రమే, కానీ ఆ రోజు మురుగన్ విగ్రహం నిజమైన కళ్లతో చూసినట్లుగా కనిపించిందని అంటున్నారు. స్వామివారి కళ్లలో కరుణ, జ్ఞానం, శాంతి సమపాళ్లలో పరిపూర్ణంగా ప్రతిఫలించాయి. అర్చకులు రోజు అలంకార సేవలో పాల్గొనేవారు కావడంతో వాళ్లకు స్వామివారి కళ్లలో ఆ తేడా స్పష్టంగా తెలిసింది. ఈ వార్త తీర ప్రాంత గ్రామాల్లో అక్కడికి వచ్చిన భక్తుల్లో అద్భుతమైన ఉత్సాహాన్ని, భక్తి తరంగాన్ని తీసుకొచ్చింది. చాలామంది దీన్ని స్వామివారి సందేశంగా భావించారు. భక్తుల పట్ల ప్రేమగా, దయగా ఆయన చూపిన దృష్టిగా ఇది భావించబడింది. కొంతమంది దీన్ని భక్తి శక్తికి నిదర్శనంగా, మరికొంతమంది స్వామి ఆత్మస్వరూపాన్ని చూపించిన సూచనగా కూడా భావించారు. ఈ ఘటన తర్వాత తిరుచెందూరు ఆలయానికి వచ్చే భక్తుల సంఖ్య రెట్టింపైంది. స్వామివారి కన్నుల మిరాకిల్ని ఒక్కసారి చూడాలనే తపనతో వేలాది మంది భక్తులు తరలివచ్చారు. అసలుకు ఈ దర్శనం తర్వాత పరిష్కారం దొరికిందని చెబుతున్నారు. కుటుంబం కలిసికట్టుగా ఉండటం మొదలుకొని వ్యాపార విజయాలు, ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి వరకు చాలామంది అనుభవాల్ని పంచుకున్నారు. మరో విశేషం ఏంటంటే ఈ సంఘటన జరిగిన సమయంలో ఆలయంలో శరణు ఘోషలు, మురుగన్ పాడే పాటలు వాయించబడ్డాయి. ఆ ఆలాపనల మధ్య స్వామివారి కళ్ళు భక్తులను చూసినట్లుగా కనిపించడంతో అది భక్తి పరవశాన్ని తీసుకొచ్చింది. కొన్ని క్షణాల పాటు మౌనం అలముకుంది. ఆ తర్వాత అనేక మంది కన్నీళ్లు పెట్టలేకపోయారు. ఇది కేవలం ఒక అద్భుతం మాత్రమే కాదు, ఇది మానవ విశ్వాసానికి, భక్తి బలానికి నిలువు దర్పణం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.